హాయ్ అండి, welcome to Bhagyalokha.
ఈరోజు మనం లోపల దూదిలా సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉండే మినపగారెలను చేసుకుందాం. మరి గారెల్లోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ ఉంటే బాగుంటుంది కదండి. గారెలతో పాటు పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం.
ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకుని శుభ్రంగా కడుక్కుని నీళ్లు పోసుకుని మూడు నాలుగు గంటలు నాననివ్వాలి. నాలుగు గంటలు నానిన తర్వాత నీళ్లు వడకట్టుకుని నీళ్లు రాకుండా పప్పును మాత్రమే గ్రైండర్లో వేసుకుని
మధ్య మధ్యలో నీళ్లు చల్లుకుంటూ పలుకు లేకుండా మెత్తగా రుబ్బుకోవాలి.
పిండి రెడీ అయ్యేలోపు పల్లీ చట్నీకి రెడీ చేసుకుందాం. ముందుగా బాండీ తీసుకుని వేరుశనగ గుళ్ళుని తక్కువ మంట మీద కమ్మని వాసన వచ్చేంత వరకు దోరగా వేయించుకుందాం. బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుని మళ్ళీ అదే బాండీలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని జీలకర్ర పచ్చిమిర్చి కూడా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని కూడా మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుని తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఈలోపు మినపపిండి నలిగిపోయిందండి, తగినంత ఉప్పు వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని గారెలు వేయించడానికి సరిపడా నూనె వేసుకుని చేయి తడుపుకుంటూ గారెలను వేసుకుని నూనెలో మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. పిండిని గ్రైండర్లో రుబ్బాం కాబట్టి వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. పిండి రుబ్బుకునేటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి జారు కాకుండా రుబ్బుకోవాలి. ఒకవేళ పిండి జారుగా అయిందనుకోండి, రెండు స్పూన్లు వరిపిండి కానీ బొంబాయి రవ్వ కానీ కలుపుకుని వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన రంగు వచ్చేస్తుంది కానీ లోపల వేగదు. అన్ని వైపులా సమానంగా వేగే వరకు వేయించుకుని తీసేసుకోవడమే. ఇప్పుడు చట్నీ తాలింపు వేసుకుందామండి. చిన్న తాలింపు గిన్నె తీసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చట్నీ తాలింపు వేసుకుందాం. ఇలా పల్లీ చట్నీతో గారెలు చేసి పెట్టారంటే తెలియకుండా ఒకటికి రెండు ఎక్కువే తింటారు. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసేద్దాం రండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.